Welcome to my channel Pattan Cricket 18. Women's Asia కప్లో భారత్ శుభారంభం చేసింది. నిన్న జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్పై ఘన విజయం సాధించింది. బ్యాటింగ్ చేసిన పాక్ 108 పరుగులకే ఆల్అవుట్ అయ్యింది. భారత్ పదునైన బౌలింగ్ ధాటికి పాక్ ఏ దిశలోనూ నిలువరించలేకపోయింది. బౌలింగ్లో దీప్తి శర్మ 3 వికెట్లు, ప్రియాంక 2 వికెట్లు, రేణుక 2 వికెట్లు మరియు పూజ 2 వికెట్లను పడగొట్టారు. తరువాత బ్యాటింగ్కు దిగిన టీమిండియా కేవలం 14 ఓవర్లోనే మ్యాచ్ను ముగించింది. షఫాలి వర్మ 29 బాల్స్లో 40 పరుగులు తీయడం మరియు స్మృతి మంధాన 31 బాల్స్లో 45 పరుగులను రాణించారు. మ్యాన్ ఆఫ్ the match అవార్డును దీప్తి శర్మ సాధించింది. టీమిండియా తన నెక్స్ట్ మ్యాచ్ను యుఏఈతో ఆదివారం రోజున ఆడబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని టంగ్ అంట కొట్టండి. మా నోటిఫికేషన్ మీ యూట్యూబ్లోకి అలానే వచ్చేస్తాయి.